తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర ప్రభుత్వ విజన్ ప్రతిబింబించేలా ప్రభుత్వ శాఖలు, ప్రైవేటు సంస్థలు ఏర్పాటు చేసిన స్టాళ్లు దేశ విదేశీ ప్రతినిధులను ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా వీధి వ్యాపారుల కోసం ఐఐటి హైదరాబాద్ తయారు చేసిన ఎలక్ట్రిక్ యుటిలిటీ వాహనం, సంక్షేమ శాఖ స్టాళ్లలో విద్యార్థులు ప్రదర్శించిన ఆవిష్కరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వివరాలు చూద్దాం.
వీధి వ్యాపారుల కోసం ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు తయారు చేసిన ఎలక్ట్రిక్ వాహనాన్ని గ్లోబల్ సమ్మిట్లో ప్రదర్శించారు. చిరు వ్యాపారులు సరుకు రవాణా కోసం మొబైల్ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా ఈ వాహనాన్ని రూపొందించారు. ఒకసారి ఛార్జింగ్ పెడితే వంద కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. ఈ వాహనం ఐదు వందల కిలోల బరువు మోస్తుంది. వాహనం సీటు వంట చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీని ఖరీదు లక్ష రూపాయలు ఉంటుందని ఐఐటి హైదరాబాద్ విద్యార్థి నరేష్ మిస్త్రీ తెలిపారు.
We are building E V for street vendors. So it's a compact commercial utility vehicle where we have cooking facility, cold storage, refrigeration, different uh, modules where you can cook on the vehicle, have uh, serving breakfast and all. We are trying to help the street vendors of India, where we are providing this vehicle at one lakh on-road price. You have five hundred kilograms of payload capacity and thousand liters of volume on the vehicle. You can have different different modules swappable, and then you can take it on subsidy as well. Uh, uh, completely we are trying to revolutionize the street vending uh, ecosystem of India.
వ్యవసాయ రంగంలో అన్ని రకాల పనులు చేసుకునేందుకు వీలుగా ఆదిలాబాద్కు చెందిన విద్యార్థులు తయారు చేసిన యంత్రం పారిశ్రామికవేత్తలను ఆలోచింపజేస్తుంది. దుక్కి దున్నడం, విత్తనాలు చల్లటం, నీరు పోయటం, ఎరువులు వేసుకోవటం, పురుగు మందులు పిచికారీ, ఇలా అన్ని పనులు ఒకే యంత్రంతో చేసుకోవచ్చు. ఐదు వోల్టుల బ్యాటరీ సహాయంతో ఈ మెషిన్ పనిచేస్తుంది. తమ ఆవిష్కరణ జాతీయ వైజ్ఞానిక ప్రదర్శనలో ఉత్తమ ఆవిష్కరణగా ఎంపికైందని యంత్రం తయారు చేసిన విద్యార్థిని రానుషా తెలిపారు.
నా project is multipurpose agriculture machine. ఈ మిషన్ అనేది రైతులకి చాలా విధంగా యూజ్ అవుతుంది. ఎప్పుడైతే మనం దీని ముంగడికి నెట్టుతామో అప్పుడు దున్నుతుంది, సీడ్స్ వేస్తుంది. క్లోజ్ ప్లఫ్ ఏంటంటే మనం సీడ్ వేసిన తర్వాత సీడ్స్ని క్లోజ్ చేస్తుంది, మడ్డతోని క్లోజ్ చేసేస్తుంది. Closed plough. We can use water and pesticides. మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కనెక్టింగ్ డీసీ మోటార్స్తోనే ఉంటుంది. ఒకటేసారి అన్ని పనులు అయిపోతుంది కాబట్టి నేను ఈ ఐడియాని ఇన్నోవేషన్ చేశాను.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట ప్రభుత్వ బాలుర ఎస్సీ సంక్షేమ వసతి గృహానికి చెందిన పదో తరగతి విద్యార్థి గగన్ చంద్ర తయారు చేసిన hybrid three in one cycle ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సోలార్ విద్యుత్ బ్యాటరీతో ఎలాంటి ఖర్చు లేకుండా ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణించేలా సైకిల్ను తయారు చేశాడు. ఈ సైకిల్కు సెంట్రల్ లాకింగ్ సిస్టంతో పాటు నావిగేషన్, జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థను సైతం ఏర్పాటు చేశాడు. సైకిల్ తయారు చేయడానికి ఇరవై ఐదు వేలు ఖర్చయిందని, ఈ ఖర్చును మరింత తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నానని, తక్కువ ఖర్చుతో ఎలక్ట్రిక్ కార్ తయారు చేయటం తన లక్ష్యమని చెప్తున్నాడు పద్నాలుగేళ్ల Gagan Chandra.
Three in one hybrid cycle.
ఇది solar battery pedalling three modes travel అవుతుంది. మనకు సోలార్తోని డే టైం మొత్తం అన్లిమిటెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయొచ్చు. ఒకవేళ డే అయిపోయింది అనుకుంటే మనం బ్యాటరీ బ్యాకప్ కూడా ఉంటుంది. బ్యాటరీ బ్యాకప్తో మనం అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. ఒకవేళ బ్యాటరీ బ్యాకప్ కూడా ఆ, ఒకవేళ ఎమర్జెన్సీలో అయిపోతే మనం పెడలింగ్ ద్వారా వెళ్ళొచ్చు, ట్రావెలింగ్ చేయొచ్చు, సర్వే కావచ్చు ఆ ప్లేస్ని. అలా దీనికి త్రీ వన్ పేరు అనేది సెట్ చేసాం సార్. ఆ, అ- అలాగే ఇందులో జీపీఎస్ నావిగేషన్ సిస్టమ్, మన సెంట్రల్ లాక్ సిస్టమ్ కార్ టైప్లో ఎవరైనా దొంగతనం చేయాలని ట్రై చేసినా కానీ ఇది ఆటోమేటిక్గా సైరన్ ఇస్తుంది. వాళ్ళని థెఫ్ట్ చేసినా మనకి దీన్ని నావిగేషన్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఇది డిజిటల్ డిస్ప్లే సార్.
ఎగ్జిబిషన్లో మరో ప్రధాన ఆకర్షణ హ్యూమనాయిడ్ రోబో. షేక్ హ్యాండ్ ఇస్తూ, అందరినీ పలకరిస్తూ, ముచ్చట్లు చెబుతూ, ముందుకు వెనక్కి నడుస్తూ సందడి చేసింది. Bureau report, Doordarshan news.